telangana లో కొన్ని పథకాలకు సంబంధించి పేర్లు అయితే మారుస్తున్నట్లు ప్రకటించడం జరిగింది అసెంబ్లీలోని. గత ప్రభుత్వం తీసుకొచ్చిన కళ్యాణ లక్ష్మి పథకాన్ని కొనసాగిస్తామని చెప్పారు మంత్రి పొన్నం ప్రభాకర్. కళ్యాణ లక్ష్మి పేరునైతే మారుస్తున్నట్టుగా ఆయన అయితే చెప్పడం జరిగింది. భవిష్యత్తులో అమలు చేస్తున్న పథకం అయితే అమలు చేస్తామని చెప్పారు. telangana శాసనసభ సమావేశాల్లో ఈ విధంగా మీటింగ్ అయితే జరిగింది. ఇందులో మనకి ఏదైతే ప్రశ్నోత్తరాల సమయంలో చెప్పడం జరిగింది. ప్రభుత్వం మహిళలకు గత పది సంవత్సరాల కంటే మెరుగైన పథకాలు అయితే తీసుకొచ్చిందని చెప్పారు. బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు సంక్షేమ ఫలాలు అయితే అందుతున్నాయన్నారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ల పేర్లు మార్చం కూడా మార్చలేదన్నారు. గత ప్రభుత్వం రెండు మూడు సంవత్సరాలుగా పెట్టిన కళ్యాణ లక్ష్మి బకాయిలు తాము విడుదల చేశామని ఈయన చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల నిధు ఇక్కడ నిధులకు, కళ్యాణ లక్ష్మి నిధులకు సంబంధించి ఎక్కడ ఇబ్బంది లేదని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో వివాహాలు చేసుకునే వారికి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు నిధులు అయితే విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఈ పథకానికి సంబంధించి పేరు అయితే మారుస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. పథకాల పేర్లు అయితే మారబోతున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.